ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. అడవి తల్లి బాట పేరిట 625 గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యం కల్పిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తాండవ రిజర్వాయర్ నీటిని ఆయకట్టు రైతులు సద్వినియోగం చేసుకోవాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు కోరారు. రైతుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఆగస్టు 15 నుండి స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. వార్తల వివరాలు. అడవి తల్లి బాట పేరిట గిరిజన ప్రాంతాల్లో చేపట్టిన నూతన రహదారుల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. గిరిజన ప్రాంతాల్లో రహదారి పనుల స్థితిగతులపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది ఉన్నతాధికారులతో ఈ రోజు ఆయన శ్రవణ మాధ్యమంలో సమీక్ష నిర్వహించారు. పీఎం జన్మన్ పథకంతో పాటు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఉప ప్రణాళిక నిధులు కలిపి మొత్తం 1005 కోట్ల రూపాయలతో గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం చేపట్టామన్నారు. ఈ పనులు పూర్తయితే 625 గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యం లభిస్తుందని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని తాండవ రిజర్వాయర్ నీటిని రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు ఈ రోజు విడుదల చేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తాండవ రిజర్వాయర్ నీటిని ఆయకట్టు రైతులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గత ఏడాది 2 కోట్ల 10 లక్షల రూపాయల విపత్తు నివారణ నిధితో తాండవ ప్రాజెక్టు అభివృద్ది పనులు చేపట్టామని తెలిపారు. ఆయకట్టుకు 2 నెలలకు సరిపడా నీటి నిల్వలు ఉన్నాయని వెల్లడించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఈ రిజర్వాయర్ ద్వారా 50,000 ఎకరాలకు సాగునీటిని అందిస్తున్నామని తెలిపారు. తుని, పాయకరావుపేట, నర్సీపట్నం నియోజకవర్గాల పరిధిలోని రైతులు ఈ రిజర్వాయర్పై ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారని వెల్లడించారు. తమ ప్రభుత్వంలో పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. రైల్వే ప్రయాణికులు తమ ప్రయాణంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కొన్నా వాటిని రైల్ మదద్ యాప్ వెబ్సైట్లో ఫిర్యాదు చేయవచ్చని విజయవాడ డివిజనల్ మేనేజర్ మోహిత్ సోనకియా తెలిపారు. ప్రయాణం, సరుకు రవాణా, పార్సిల్ డెలివరీ వంటి సమస్యలపై ఈ యాప్లో ఫిర్యాదు చేస్తే సత్వర పరిష్కారం లభిస్తుందని ఈ రోజు ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఫిర్యాదులు చేయడం మాత్రమే కాకుండా ప్రయాణికులు రైల్వేకు సలహాలు, సూచనలు కూడా రైల్ మదద్ ప్లాట్ఫామ్ ద్వారా అందించవచ్చని మోహిత్ సోనకియా వివరిస్తూ.
Complaints and the feedback received from the passengers provide valuable insight to help us identify and act upon key areas of improvement covering passenger amenities, cleanliness, coach maintenance, water supply, security, punctuality, Divyangjan facilities, women's needs, electrical equipment, bed rolls, luggage and parcel services, catering and vending, unreserved ticketing, corruption, bribery, and others. This dedicated facility is equipped with advanced tracking systems, enabling swift coordination.
రైతుల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తోందని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. రైతుల కోసం వ్యవసాయ శాఖ రూపొందించిన కరపత్రాలను మంత్రి ఈ రోజు శ్రీకాకుళంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతుల ఆదాయాన్ని, పంట ఉత్పాదకతను మెరుగుపరచడంతో పాటు మార్కెట్ సౌకర్యాలను విస్తరించేందుకు సమగ్ర ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. రైతుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు త్రినాథస్వామి, జగన్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్త్రీ శక్తి పథకం కింద ఈ నెల 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని రాష్ట సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు P4 విధానాన్ని అమలు చేస్తున్నారని తెలిపారు. ఈ రోజు విజయనగరంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ఏడాది కాలంలో అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలను సమప్రాధాన్యంలో అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వ వాటా 2,000, రాష్ట ప్రభుత్వం వాటా 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు తొలి విడతగా రైతులకు అందజేశామని చెప్పారు. అమృత్ పథకం కింద 27 కోట్ల రూపాయలతో గుంటూరు జిల్లా తెనాలి రైల్వే స్టేషన్లో చేపడుతున్న అభివృద్ది పనులను కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు పరిశీలించారు. రైల్వే స్టేషన్లోని సదుపాయాలపై ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ అమృత్ పథకంలో భాగంగా దేశంలో మొత్తం రైల్వే స్టేషన్లను విమానాశ్రయాల తరహాలో ఆధునీకరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పించారని తెలిపారు. అందులో భాగంగా తెనాలి రైల్వే స్టేషన్లో చేపట్టిన పనులు 60% పూర్తి అయ్యాయని వెల్లడించారు. మిగిలిన పనులను డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు.
రాష్ట్రంలో 50 ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్లను త్వరలో ఏర్పాటు చేయనున్నామని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. తిరుపతిలో పాత్రికేయులతో ఆయన ఈ రోజు మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిగా రీసైక్లింగ్ పార్క్ను కేంద్ర ప్రభుత్వ నిధులతో తిరుపతిలో ఏర్పాటు చేస్తామన్నారు. కంప్రెస్డ్ బయోగ్యాస్ను రాష్ట్రంలో ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మారుస్తామని కొమ్మారెడ్డి పట్టాభిరామ్ పేర్కొన్నారు. ఉదయగిరి, హిమగిరి అనే రెండు అధునాతన యుద్ద నౌకలు భారత నౌకాదళంలోకి ప్రవేశించనున్నాయి. ఈ నెల 26న విశాఖపట్నంలో జరగనున్న ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను తూర్పు నౌకాదళం చేస్తోంది. ఈ రెండు అధునాతన ఫ్రంట్ లైన్ నౌకలు భారత నౌకాదళానికి విస్తృత సేవలు అందించనున్నాయి. ఉత్తర కర్ణాటక, దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 4.5 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. వాయవ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల 13 నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. దీంతో ఉత్తర కోస్తాంధ్ర మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని వాతావరణ కేంద్ర అధికారి ఎల్ నారాయణ వివరిస్తూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రానున్న 2 రోజుల వరకు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుండి 28 వరకు జరగనుంది. దుబాయ్, అబుదాబి ఈ సంవత్సరం ఆసియా కప్ క్రికెట్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. ఆసియా కప్ తొలి మ్యాచ్ సెప్టెంబర్ 9న ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్ల మధ్య జరగనుంది. మొత్తం 8 జట్లు పాల్గొంటున్న ఈ ఆసియా కప్ ఈ సంవత్సరం టీ20 ఫార్మాట్లో జరగనుంది. ఇక భారత్ తన తొలి మ్యాచ్ను సెప్టెంబర్ 10న యూఏఈతో ఆడనుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అడవి తల్లి బాట పేరిట 625 గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యం కల్పిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తాండవ రిజర్వాయర్ నీటిని ఆయకట్టు రైతులు సద్వినియోగం చేసుకోవాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు కోరారు. రైతుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఆగస్టు 15 నుండి స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.